ప్రజల ప్రాణాలు, ఆస్తిపాస్తులు, వారి హక్కులు, గౌరవ మర్యాదల్ని కాపాడటం పోలీసుల విద్యుక్త ధర్మం. వంకపెట్టలేని పనితీరుతో ప్రజావిశ్వాసాన్ని పొందాల్సిన ఖాకీల వెన్నెముకల్ని జగన్మోహన్ రెడ్డి విరిచేశారు. వారిని వైకాపా సేవకులుగా మార్చేశారు. ప్రజల్ని పీడించడం తప్ప ప్రేమించడం తెలియని జగన్ ఏపీ పోలీస్ యంత్రాంగాన్ని తనలానే కర్కశంగా తయారు చేసి జనానికి కనీస రక్షణ లేకుండా చేశారు. ప్రతిపక్షాలతో పాటు అసమ్మతివాదుల్ని అనుక్షణం వెంటాడి వేధించే దుర్మార్గపు పనికి ఖాకీలను వాడుకున్నారు. రాజ్యాంగం, చట్టాలను కాలతన్ని తన మాటే శాసనంగా చలామణి చేసుకున్నారు.
ప్రజల భావప్రకటన స్వేచ్ఛకు రాజ్యాంగం హామీ ఇస్తోంది. శాంతియుతంగా నిరసనలు తెలిపే హక్కు కూడా రాజ్యాంగదత్తమైనదే. కానీ జగన్ అరాచక రాజ్యంలో వీటికి చోటు లేదు. ప్రభుత్వ పనితీరును విమర్శించడం, నిరసన ప్రదర్శనలు నిర్వహించడం వంటివి అంటేనే వైకాపా అధినేతకు ఒళ్లుమంట. అందుకే గడిచిన 5 ఏళ్లలో ఎవరు రోడ్డెక్కినా ఆయన పోలీసులను ఉసిగొల్పారు. ఎయిడెడ్ కళాశాలల ప్రైవేటీకరణను నిరసించిన విద్యార్థులను చావబాధించారు. పోరుబాట పట్టిన ఉపాధ్యాయులపైన ఉక్కుపాదం మోపారు. పంచాయతీల పీక నులమవద్దన్న సర్పంచులను అష్టదిగ్బంధనం చేశారు. అసమ్మతివాదులపై తప్పుడు కేసులు మోపుతున్నారని ఏపీ మైనార్టీ హక్కుల పరిరక్షణ సమితి బాధ్యులు గవర్నర్కే మొరపెట్టుకున్నారు. జగన్ ఏకపక్ష ఏలుబడిలో న్యాయం కోసం నిలదీసిన లక్షలాది మందిపై లాఠీలు విరిగాయి. ముక్కారు పంటలు పండే పచ్చటి భూములను రాష్ట్రం కోసం నిస్వార్థంగా వదులుకున్న అమరావతి రైతులపైనైతే పోలీసులతో దండయాత్రలు చేయించారు జగన్. మనం ప్రజాస్వామ్య దేశంలో ఉన్నామనే విషయం మీకు గుర్తుందా అని రాష్ట్ర హైకోర్టు ఆగ్రహించేంతగా రాజధాని గ్రామాల్లో భయోత్పాతం సృష్టించారు. ఇక తెలుగుదేశం, జనసేన నేతలు, కార్యకర్తలనైతే ఎక్కడికక్కడ రాచి రంపాన పెట్టించారు. కదిలితే కేసు, మెదిలితే సంకెళ్ళు అన్నట్లు గృహ నిర్బంధాలు, అరెస్టులకు పాల్పడి తానెంతటి నిరంకుశుణ్ణో జగన్ నిరూపించుకున్నారు. ఆత్మగౌరవం లేనివారు నియంతలను ఆరాధిస్తారు. కిరాతక నేతల చెప్పు చేతల్లో మసులుతూ ప్రజాస్వామ్య ప్రమాణాలను పూడ్చిపెడతారు. ఏపీలో ఆ పని పోలీసు బాసులే చేశారు. ప్రతిపక్ష నాయకుడు చంద్రబాబు అమరావతి ప్రాంతంలో పర్యటించినప్పుడు రౌడీ మూకలు కొన్ని ఆయన కాన్వాయ్పై రాళ్లు విసిరాయి. దాన్ని రాజ్యాంగబద్ధమైన భావప్రకటన స్వేచ్ఛగా అభివర్ణించిన నాటి డీజీపీ గౌతమ్ సవాంగ్ జగన్ సేవే జనం సేవ అని తమ సిబ్బందికి సంకేతాలిచ్చారు. మాచర్లలో తెలుగుదేశం కార్యాలయం, ఆ పార్టీ నేతల నివాసాలను వైకాపా గూండాలు తగలబెట్టినప్పుడు బాధితులపైనే తాడెత్తున లేచారు ప్రస్తుత డీజీపీ రాజేంద్రనాథ్ రెడ్డి. తెదేపా కేంద్ర కార్యాలయంపై జగన్ పిశాచగణాలు దాడికి దిగినప్పుడు పోలీసులు స్వామి భక్తితో కళ్ళు చెవులు మూసుకున్నారు. శ్రీకాకుళం నుంచి చిత్తూరు వరకు ప్రతి చోట వైకాపా విధ్వంసాలు, బెదిరింపులు, బరితెగింపుల పర్వాలకు ఖాకీలు పక్కతాళాలు వాయించారు. కరోనా రోజుల్లో మాస్కులైనా లేకుండా ఎలా పనిచేయాలని నిలదీసిన దళిత డాక్టర్ సుధాకర్ని జగన్ సర్కార్ అమానుషంగా వేటాడింది. నడి రోడ్డు మీద పోలీసులతో కొట్టించి ఆయనపై పిచ్చివాడనే ముద్ర వేసింది. ఆఖరికి సుధాకర్ ప్రాణాలను బలి తీసుకుంది.
కాపాడడానికి చేశాను తప్పించి.
తన అధ్వాన పాలనను వేలెత్తి చూపినందుకు సొంత పార్టీ ఎంపీ రఘురామకృష్ణరాజును జగన్ వదల్లేదు. పోలీసులను పురమాయించి ఆయన్ను అరెస్టు చేయించారు. ఎంపీని నిర్బంధించి అతి దారుణంగా హింసించారు. విమర్శకుల నోళ్లను లాఠీలతో మూయించడమే కాదు, విపక్ష నేతల కార్యక్రమాలకు అడుగడుగునా అడ్డంకులు సృష్టించేందుకు తన అంధభక్తులైన ఖాకీలనే ఉపయోగించుకున్నారు జగన్. పవన్ కళ్యాణ్ పర్యటనలకు అలాగే అడ్డం పడ్డారు. అధికార పక్షాలతో అంటకాగే పోలీస్ అధికారులు ఆ తర్వాత చాలా సమస్యలు ఎదుర్కొంటారని సాక్షాత్తు సుప్రీంకోర్టే మొన్న మధ్య హెచ్చరించింది. తన భక్తి గీతాలాపనలో మునిగిపోయేలా యంత్రాంగాన్ని తీర్చిదిద్దుకున్న జగన్ పుణ్యమా అని AP ఖాకీలకు ఎటువంటి హితోక్తిలేవీ చెవిన పడలేదు. విపక్ష సభ్యులపై అక్రమ కేసుల బనాయింపు ఆగలేదు. నోరువాయిలేని అభాగ్యులను వేధించి వారిలో కొందరిని ఆత్మహత్యకు పురిగొల్పిన పోలీసులు ఎన్నో కుటుంబాలను కన్నీళ్లలో ముంచేశారు. రాష్ట్రాన్ని తాలిబన్ల రాజ్యం చేశారని జనమంతా చీదరించుకుంటుంటే జగనేమో పోలీసుల పనితీరు మెరుగుపడిందని మురిసిపోయారు. గాడిద సంగీతానికి ఒంటె ఆశ్చర్యపోతే ఒంటె అందానికి గాడిద మూర్ఛపోయిందట. జగన్ పోలీసుల అనుబంధము అచ్చం అలాగే ఉంది. జగమెరిగిన జనకంటకుడు జగన్ జమానాలో శాంతి లేదు, ప్రజలకు భద్రత అంతకంటే లేదు. నిబంధనలను తొక్కిపెట్టి ఎలా అరెస్ట్ చేస్తారు? ఠాణాకు తీసుకువెళ్లి కొట్టడమేంటి? రాష్ట్రంలో ఏం జరుగుతోంది? ఇలాగైతే సామాన్యుల పరిస్థితి ఎలా అంటూ కట్టలు తెంచుకున్న ఖాకీ దౌర్జన్యంపై రాష్ట్ర హైకోర్టే నిప్పులు చెరిగింది. రాష్ట్రంలో రూల్ ఆఫ్ లా ఉందా లేదా అని అనుమానమేస్తోందంటూ మరో కేసులో ఉన్నత న్యాయస్థానం తీవ్ర ఆవేదన వెలుబుచ్చింది. జగన్ ఏలుబడిలో హద్దులు మీరిన రాజ్యహింసను న్యాయపాలికలు ఎలా అభిశంసించినా వైకాపా అధినేతలో ఉలుకు లేదు, పలుకు లేదు. పోలీస్ యూనిఫామ్కు రాజకీయ మరకలు అంటించిన జగన్ ఖాకీ బట్టలు వేసుకునేందుకు రాష్ట్ర పోలీసులను అనర్హులను చేశారు. వాటికి బదులు తెల్ల చొక్కా, బులుగు ప్యాంటు, బులుగు బెల్టు, ఆకుపచ్చ టోపీ ధరిస్తే జగన్ కిరాయి సైన్యంగా పోలీసులు చేసిన డ్యూటీకి అతికినట్లుండేది. ముఖ్యంగా ఏపీసీఐడికి వైకాపా యూనిఫామ్ బాగా నప్పుతుంది. ప్రజా వ్యతిరేక వైకాపా ప్రభుత్వానికి జీ హుజూర్ అనని వారిని చెండుకు తినే ప్రత్యేక బాధ్యతను సిఐడి సిబ్బంది ఈ 5 ఏళ్లలో చాలా నిష్ఠగా నిర్వర్తించారు. అందుకోసమే ప్రజాధనంతో జీతాలిచ్చి జగన్ వారిని ప్రేమగా పోషించారు.
ఎట్లా బిహేవ్ చేయాలో కూడా తెలియని వాళ్ళంతా కూడా పోలీసులు ఎట్టున్నారా డిపార్ట్మెంట్ లో? ఏం బుద్ధి ఉందా? మీరు ఏం మాట్లాడుతున్నారు, ఏం చేస్తున్నారు, మీకు అర్థమవుతుంది అసలు? నిన్ను కూడా సెంట్రల్ జైలు తీసుకొని పోయే కార్యక్రమం కూడా చేస్తాం, గుర్తుపెట్టుకోండి.
మీ విధులను నిజాయితీ చిత్తశుద్ధితో నిర్వర్తించండి అని ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పోలీసులకు జగన్ పాఠాలు చెప్పారు. అధికారంలోకి వచ్చాకేమో వైకాపాకు ఊడిగం చేయడమే పోలీసుల చిత్తశుద్ధికి కొలమానమన్నట్లుగా ప్రవర్తించారు. ప్రజారక్షకులను ప్రజాస్వామ్య హంతకులుగా మార్చిన ఘనత కూడా జగన్ పార్టీ ఖాతాలో పడింది. తటస్థులు, తెదేపా సానుభూతి పరుల పట్ల తొలగింపు కుట్రకు తెరలేపిన ఒక సీఐ, ముగ్గురు ఎస్ఐల బండారం పర్చూరులో బట్టబయలైంది. పోలీసుల దన్నుతో పంచాయతీ ఎన్నికల్లో ఏకగ్రీవాలు చేసుకునేందుకు వైకాపా నాయకులు తెగబడ్డారు. ప్రతిపక్ష నేతలు, కార్యకర్తలు సామాజిక మాధ్యమాల్లో పోస్టింగులు చేసేవారికి బేడీలు వేసేందుకు జగన్ పెంపుడు పోలీసులు సినిమా సాహసాలెన్నో చేశారు. అచ్చెన్నాయుడు, అయ్యన్నపాత్రుడు, కొల్లు రవీంద్ర ఇళ్ల దగ్గర వీరంగాలాడి మరీ వారిని అరెస్ట్ చేశారు. ఫేస్బుక్లో ప్రభుత్వ వ్యతిరేక పోస్టును షేర్ చేసినందుకు రంగనాయకమ్మ అనే వృద్ధురాలిపై అన్యాయంగా కేసు నమోదు చేశారు. ఆ పెద్దావిడ ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని రాష్ట్రం వదిలి వెళ్లిపోయేంతగా వేధించారు. జగన్ విమర్శకులపై విరుచుకుపడిన అదే పోలీస్ వీరులు వివేకానందరెడ్డి హత్య కేసులో అవినాష్ అరెస్టుకు సహకరించమని సిబిఐ అడిగితే చేతులెత్తేశారు. సిబిఐ అధికారిపైనే కేసు పెట్టించడం ద్వారా ఏపీ పోలీసుల దుష్కీర్తి కిరీటంలో మరో కలికితురాయిని వైకాపా తగిలించింది. సిబిఐని ముప్పుతిప్పలు పెట్టి 3 చెరువుల నీళ్లు తాగించిన జగన్ రాక్షస రాజ్యం ధాటికి వివేకా హత్య కేసు విచారణ తెలంగాణకు బదిలీ అయ్యింది. దాంతో మూటగట్టుకున్న అప్రతిష్ట చాలదన్నట్టు దళితుణ్ణి చంపి డోర్ డెలివరీ చేసిన జగన్ అంతేవాసికి నూతన సంవత్సర శుభాకాంక్షలు చెప్పి ఆయనతో ఫోటో దిగి తమ జీవితాలను చరితార్థం చేసుకున్నారు ఖాకీలు. వైకాపా నేతాగణాలకు పొర్లుదండాలు పెట్టడంలో వారి సిగ్గుమాలినతనం గురించి ఎంత చెప్పినా తరిగేది కాదు. పోలీసు వ్యవస్థను ఇంతగా భ్రష్టు పట్టించిన జగన్ వంటి ముఖ్యమంత్రి ఇంతకు ముందు ఎవరూ లేరు.
భవిష్యత్తులో మరెవరూ రారు.